అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా ఇంట్లో జరిగే Dasara ఉత్సవాల గురించి చెప్తాము. విజయదశమి తర్వాత రోజు ఉదయాన్నే అమ్మవారిని వసంతోత్సవానికి సిద్ధం చేస్తాం అన్నమాట. అంటే navaratri 9 రోజులు అమ్మవారు రాక్షసులతో యుద్ధం చేసి క్రోధంగా ఉంటారు. ఆవిడని శాంతిపరచడానికి చేసే ఒక ప్రక్రియ ఈ వసంతోత్సవం కోసం అని చెప్పేసి అమ్మవారిని మనం ఆరు బయటికి, అంటే మన ఇంటి వసారలో కానీ ఇంటి ముందర కానీ ఎక్కడో ఒక దగ్గర ప్లేస్ చూసుకునేసి ముందుగా గోమయంతో కానీ, ఇప్పుడు మాకు దొరకదు కాబట్టి నేను పసుపుతోటి అలికేసి ముగ్గు వేసి దానిపైన ఒక టబ్లో పెడతాను అమ్మవారిని. ఇంకా అమ్మవారికి అభిషేకం చేయడం కోసం అనేసి ఒక రాగి బిందె ఉంది, అందులో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు, కొంచెం గంధం, పువ్వుల రెక్కలు ఇలా ఇవన్నీ యాడ్ చేసేసి అలా జలం సిద్ధం చేసుకున్న తర్వాత అమ్మవారికి మొదటగా కొంచెంగా పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పించి ఆ కలిపెట్టుకున్న వాటర్ని ఒక జల్లెడ సహాయంతో అమ్మవారి పైన పోస్తూ ఉంటాము. అంటే డైరెక్ట్గా అలా చెంబులు చెంబులు నీళ్ళు పోస్తే అమ్మవారికి ఊపిరాడదు, అలా కొద్దిగా దారలాగా పోస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఒక జల్లెడ పెట్టి వాటర్ అయితే వేస్తూ ఉంటాము. ఇలా మా ఇంట్లో ఉన్న మేమందరం, దాంతోపాటు ఇరుగు పొరుగు నుంచి ఎవరైనా ముత్తైదులు వస్తే వాళ్ళతో కూడా పోయిస్తూ ఉంటాము. మా పిల్లలు ఈ ఉత్సవాన్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఏంటంటే ప్రతి పూజలో కూడా నేను వాళ్ళని బాగా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను, వాళ్ళతోటే చేయిస్తూ ఉంటాను పక్క నుండి చెప్పి మరి. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే, నాకేంటంటే ఇంకా నెక్స్ట్ జనరేషన్కి కూడా ప్రతి పండగ తెలియాలి, ఏ పండగ ఎలా జరుపుకోవాలి, దాని పర్పస్ ఏంటి, ఇలా అన్నీ తెలుసుకోవాలన్నదే నా మెయిన్ మోటివ్. అందుకని చెప్పి పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాను, పిల్లలు అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందరం వేసేసిన తర్వాత అమ్మవారి ప్రసాదంగా అక్కడ పెట్టిన పండ్లు వచ్చిన ముత్తైదులందరికీ కూడా తాంబూలం ఇస్తూ ఉంటాము. అది అయిపోయాక ఇంకా అమ్మవారికి ఏంటంటే కనుక ఎర్రనీళ్ళతోటి దృష్టి తీస్తాం. అంటే మా వైపు మ్యాక్సిమం దృష్టి తీసే దీంట్లో ఎర్రనీళ్ళు కూడా కలిపి తీస్తూ ఉంటారు అనమాట. చంటి పిల్లలకి అయితేనేంటి, బయట నుంచి ఎవరైనా వచ్చినా అలాగా. సో అలా ఎర్రనీళ్ళతో తీసేసిన తర్వాత హారతి ఇవ్వడంతో మన వసంతోత్సవం అనేది కంప్లీట్ అవుతుందండి. ఈ తర్వాత మళ్ళీ ఏంటంటే అమ్మవారికి తలస్నానం చేసింది కాబట్టి జలుబు చేస్తుందేమో అనేసి ధూపం వేస్తాం. మనం ఎలా అయితే చెప్పాను కదా చంటి పిల్లలకి మనం ఎర్రనీళ్ళు ఇస్తామనేసి, అలాగే చంటి పిల్లలకి ధూపం వేసినట్టుగానే అమ్మవారికి కూడా తడి తుడి చేసేసి జలుబు చేయకుండా ధూపం చూపించి, అంటే సాంబ్రాణి పొగ పెట్టి, ఆ తర్వాత మళ్ళీ అమ్మవారిని సేమ్ ఎక్కడైతే ఇంట్లో ప్రతిష్ఠించుకున్నామో అక్కడికే తీసుకొని వెళ్ళి అలంకరించుకొని అదే ప్లేస్లో పెడతాము. పెద్దగా నైవేద్యం ఏదైనా సమర్పించి ఒక శ్లోకం ఏదైనా చదివి హారతి ఇచ్చేస్తాము. సో ఇక్కడితో ఏంటంటే కనుక మన ఈ వసంతోత్సవం అనే ఈ ప్రక్రియ కంప్లీట్ అవుతుందండి. Dasara navaratri కోసం ఈ bommalakoluvu అయితేనేంటండి, అమ్మవారి కోసం అయితేనేంటండి, చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉంటాం ఇంకెప్పుడు వస్తుందో ఇంకెప్పుడు వస్తుందో అన్నట్టుగా. అలా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తూ వచ్చామో అంతే ఫాస్ట్గా అయిపోయిందండి. అసలు చూస్తూ చూస్తుండగానే 10 రోజులు గడిచిపోయాయి. ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకతతో ఉత్సాహంతో బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేము. అమ్మవారి అలంకారాలు అయితే ఏంటండి, దేవి పూజ అయితే, ఇంటికి వచ్చే వాళ్ళైతే, అలా ప్రతిరోజు ఏదో ఒక గ్యాదరింగ్తో అయితే గడిచిపోయేది. అంటే ఒకరోజు చెప్పానుగా ఇంతకు ముందుగానే, కాలనీలో ఉండే వాళ్ళని ఒకరోజు పిలిచేవాళ్ళము, ఫ్రెండ్స్నని పిల్లలని, ఇలా ప్రతిరోజు హడావిడి ఉండేది. కాకపోతే ఇప్పుడు అయిపోయిన తర్వాత కొన్ని రోజులు బోర్ కొడుతుంది ఇంట్లో. ఏంటంటే రోజు ఇంట్లో అంతమంది ఉండి గలగల సౌండ్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే సౌండ్ తగ్గిపోతూ వస్తుందన్నమాట కొంచెం కొంచెంగా. Thanks for watching. మీ విలువైన సూచనలు, సలహాలు కమెంట్స్ రూపంలో తెలపండి.